కూటమి ప్రభుత్వంలో ఉద్యోగులందరూ ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి అన్నారు. శాసనమండలిలో ఆమె మాట్లాడుతూ నూట ఎనిమిది, నూట నాలుగు ఆశా వర్కర్లు, అంగన్వాడీ ఉద్యోగులు ఆందోళన చేస్తున్నారని, వారి సమస్యలన్నింటినీ పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగుల సమస్యలపై శాసన మండలిలో ప్రభుత్వాన్ని నిలదీస్తామన్న వరుదు కళ్యాణి నిన్న హోంమంత్రి అనిత మహిళలపై జరుగుతున్న నేరాలపై అబద్ధాలు చెప్పారని మండిపడ్డారు. సాక్షాత్తు హోంమంత్రి నివాసమున్న విశాఖలోనే మహిళలపై నేరాలు జరుగుతున్నాయని అన్నారు. ఈరోజు విశాఖలోని లా విద్యార్థిపై సామూహిక లైంగిక దాడి జరిగిందని, నిన్న బాపట్లలోని బాలికపై వృద్ధుడు అఘాయిత్యానికి పాల్పడ్డాడని, హోంమంత్రి ఉన్న విశాఖలో కొద్ది రోజుల కిందట హత్యాయత్నం చేశారు. ఈ రోజుకి హత్యాయత్నం చేసిన నిందితుడిని పట్టుకోలేదు. ఈ ప్రభుత్వం ఇసుక కోసం, మద్యం కోసం ఆలోచిస్తుందే తప్ప మహిళల భద్రత కోసం కనీసం పట్టించుకోవడం లేదని కళ్యాణి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
స్థాయిలో ఉంది. అసలు ఆడపిల్లలు బయటికి వెళ్ళాలంటే భయపడుతూ ఉన్నారు. మహిళల రక్షణ కోసం దృష్టి పెట్టండి అని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా చెప్తూ ఉంది. ఈరోజు సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గారు నివాసం ఉంటున్న విశాఖపట్నంలో ఒక లా విద్యార్థినిపై నలుగురు అబ్బాయిలు అత్యాచారం చేయడం జరిగింది. ఆ విషయం ఈరోజు వెలుగులోకి వచ్చింది. ఎంత దారుణం! రోజుకొక సంఘటనలు మనం వింటూ ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మహిళల రక్షణ కోసం ప్రవేశపెట్టిన దిశ వ్యవస్థని ఈరోజు నిర్వీర్యం చేశారు. వీళ్ళు మహిళల రక్షణ కోసం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అలాగే ప్రజల రక్షణ కోసం ఏర్పాటు చేసిన పోలీస్ వ్యవస్థని రాజకీయ కక్ష సాధింపులకు వాడుతూ ఉన్న పరిస్థితి మనం చూసాం. ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా అమలు చేయాలి, పోలీసుల్ని రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడం కోసమే వీళ్ళు వాడుతున్నారు తప్ప మహిళల రక్షణ కోసం ఏమాత్రం దృష్టి పెట్టని పరిస్థితి. అందువల్లే ఇలా రోజుకొక సంఘటన మహిళల మీద, అమ్మాయిల మీద, మైనర్ బాలికల మీద మనం రోజు అత్యాచారాలు కానీ, హత్యలు కానీ, అఘాయిత్యాలు, లైంగిక దాడులు, వేధింపులు రోజు చూస్తూ ఉన్నాం. మొన్ననే హోమ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది, రోజుకి ఈ రాష్ట్రంలో గంటకి ఇద్దరు మహిళల మీద ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. రోజుకి ఇంచుమించు నలభై ఎనిమిది నలభై తొమ్మిది మంది మహిళల మీద ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయని సాక్షాత్తు ఈ కూటమి ప్రభుత్వమే ఒప్పుకోవడం జరిగింది. అంటే ఎంత భయానక పరిస్థితులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత ఘోరంగా అంటే ప్రతి సంఘటన ఒక సంఘటన మించి ఇంకొక సంఘటన, ఎటువంటి చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోవట్లేదు. మనకు అది క్లియర్గా కనిపిస్తుంది. మొన్ననే ఐదు రోజుల క్రితం విశా ఇదే విశాఖపట్నం హోంమంత్రి గారు నివాసం ఉంటున్న విశాఖపట్నంలో పెదగంట్యాడలో ఒక ప్రేమోన్మాది ఒక అమ్మాయి మీద దాడి చేస్తే ఇంచుమించు ఐదు రోజులు అవుతున్నా కూడా ఆ ఆ ప్రేమోన్మాదిని, ఆ దాడి చేసిన వ్యక్తిని ఇంతవరకు పోలీసులు పట్టుకోలేకపోయారు. ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా, ప్రభుత్వం తాలూకా అసమర్థత కాదా అని నేను అడుగుతూ ఉన్నాను. ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయి. ఆ ముచ్చుమర్రి సంఘటన జరిగింది. ఆ పాపని అత్యాచారం చేసి హత్య చేసి మొక్కలు చేసి విసిరి పడేశారు. ఈ రోజు కూడా ఆ డెడ్ బాడీని కనిపెట్టలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. కానీ ఆ పని చేసిన వ్యక్తులు మాత్రం బెయిల్ బెయిల్ తీసుకొని ఈరోజు దర్జాగా సభ్య సమాజంలో తిరుగుతూ ఉన్నారు. అలాగే హిందూపురం ఘటన, అసలు మనం గతంలో ఎప్పుడూ వినం అలాంటి సంఘటన. అత్తా కోడళ్ళు ఇద్దరి మీద ఇంటికెళ్ళి అత్యాచారం చేసేసారంటే ఇక్కడ భద్రత ఎంత ప్రమాదకరమైన స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే రాంబిల్లి సంఘటనలో కూడా ఆ దర్శిని అనే అమ్మాయికి సురేష్ అనే వ్యక్తి కత్తితో పొడిచి చంపేశాడు. అసలు ఇంట్లో వాళ్ళు ముందు కంప్లైంట్ ఇచ్చినా కూడా అతని వల్ల ప్రమాదం ఉంది అని కంప్లైంట్ ఇచ్చినా ఈ ప్రభుత్వం కానీ పోలీసులు కానీ చర్య తీసుకోలేదు. ఈవెన్ విశాఖపట్నంలో మన జరిగిన పెదగంట్యాడ ఇష్యూలో కూడా కుటుంబ సభ్యులు చెప్పారు, ఈ ఈ ప్రేమోన్మాది నీరజ్ శర్మ వలన ఆ అమ్మాయికి ప్రమాదం ఉంది అనేసి రెండు సార్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు పట్టించుకోలేదు. కాబట్టి ఈ రోజు ఈ దాడికి కారణమయ్యారు. అలాగే తెనాలి సంఘటన చూసాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో హాస్పిటల్కి వెళ్ళి ఆ